Hi friends, welcome to Srinivasa agriculture land. మనకు వచ్చేసి నక్షా రోడ్డు. ఈ నక్షా రోడ్డు ఆనుకునే మనకు 1 ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. మనకు వచ్చేసి ఇక్కడ నుంచి ఈ వరి పొలం హద్దు ఉంది కదా, ఇక్కడ నుంచి హద్దు స్ట్రైట్గా పైన వచ్చేసి ఆ గట్టు దగ్గర నుంచి అలా స్ట్రైట్గా మనకు రెక్టాంగిల్లో ఉంటుంది సైట్ వచ్చేసి. జనగామ జిల్లా, జనగామ మండల్, మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మనకు వచ్చేసి ఆ తాడి చెట్టు ఉంది కదా, తాడి చెట్టు దగ్గర నుంచి గట్టు అట్లా స్ట్రైట్గా ఇస్తారు. మొత్తం ఒకటే మడిగా ఆడికి ఈడికి మొత్తం రెక్టాంగిల్లో ఉంటుంది. జనగామ జిల్లా నుంచి అయితే అతి దగ్గరలో 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో రెడ్ సాయిల్ ల్యాండ్, పూర్తిగా కల్టివేషన్లో ఉంది. మనకు విలేజ్కి వచ్చేసి బ్యాక్ సైడ్ ఉంటుంది. పక్కన ఒప్పిస్తుంది కదా, అది విలేజ్. విలేజ్ బ్యాక్ సైడ్ వస్తుంది మనకు. బ్యాక్ సైడ్ నుంచి నక్షా రోడ్డు ఉంటుంది. మనకు నక్షా రోడ్డు కూడా 18 ఫీట్ల తోటి ఉంటుంది. Clear title property. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. రైతు దగ్గర నుంచి ప్రాపర్టీస్ కొనుక్కోవాలని చాలామంది అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇది ఛాన్స్ ప్రాపర్టీ. విలేజ్కి బ్యాక్ సైడే ఉండడం వల్ల ఇక్కడ మనం ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, గెస్ట్ హౌస్ పెట్టుకోవచ్చు. ఇందులో బోర్ అయితే లేదు ప్రజెంట్ అయితే. అయితే పైన ఉన్నది ఇక మళ్ళీ పైన రైతుకి ఇక్కడ 6 నుంచి 7 ఎకరాలు ఉంటుంది. అందులోంచి ఆయన అవసరం కోసం మాత్రం మనకు 1 ఎకర్ ఇచ్చేస్తున్నాడు. ఇట్లా రెక్టాంగిల్లో ఉంటుంది మొత్తం. సైట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా మనకు దాదాపుగా 100 ఫీట్ల దాకా వస్తుంది. నక్ష రోడ్డు రోడ్ సైడ్ వచ్చేసి మనకు 100 ఫీట్ల దాకా వస్తుంది. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. చుట్టుపక్కలంతా కల్టివేషన్ ల్యాండే. పక్కన ఆల్రెడీ వేరే వాళ్ళు తీసుకున్నారు. ఇదే రోడ్డుకి జాలేసి ఫెన్సింగ్ చేసి ఉందంతా. మండల్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ అయితే ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి 38 లక్షల రూపాయలు అంటున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఫైనల్ ప్రైస్ అయితే కాదు, కొంచెం తగ్గుతారు. ఈ వరమే స్ట్రైట్ అన్నట్టు ఇక మనకు పక్కన విలేజ్, అది విలేజ్. ఇక విలేజ్కి బ్యాక్ సైడే. జనగామ జిల్లాకి కేవలం 3 కిలోమీటర్లే. ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయండి. Please subscribe my YouTube channel.